అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
మీరు చెప్పండి, ఇది మా ఈ సీడ్ ఎప్పటి నుంచి పెట్టుకుంటున్నారు? మీ పేరు, మీ ఊరు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
అన్న మాది దేని కలాన్ విలేజ్. వచ్చి ఒక కాపైన రెడ్డిస్ అనే తన తీసుకొచ్చిండు. అప్పుడు ఒక అర్ధ ఎకరంకి తీసుకొచ్చిండు. ఆయన తడికెళ్ళి తీసుకెళ్ళినా నేను తీసుకెళ్ళి ఒక అర్ధ ఎకరం వేసిన. అర్ధ ఎకరానికే నాకు ఇరవై క్వింటాలు వెళ్ళినాయి. ఆఖరి నుంచి నేను ఇదే కంపెనీ వాడుతున్నాను. దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది వాడబట్టి. ఎకరాన ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి వస్తుంది అన్న. ఇది పెట్టిన వాళ్ళకి మాత్రము మా ఊళ్ళో కొడితే ఇప్పుడు నన్ను చూసి చాలా ఒక పది మంది పెట్టారు. నేను కూడా పది మంది రైతులకు ఇప్పించిన ఈసారి బస్తాలు.
మ్మ్. మీకు దీనికి రోగాలకు కానీ ఏమన్నా
రోగం బీగం ఏముండదు అన్న దీనికి మాత్రం, అన్నిటికీ తట్టుకోగలుగుతుంది, బాగుంటుంది.
మ్మ్.
ఇప్పుడైతే ఈ వరి అయితే బాగుంటుంది. అన్నీ అయితే వేరే అయితే జేసీ రాము అవి ఇవి అయితే అవి రోగాలకు తట్టుకోవు. ఇదైతే రోగం అన్నిటికీ తట్టుకుంటుంది అన్న.
మళ్ళీ అడ్డం పడడం ఏమన్నా అవుతుందా?
అడ్డం పడడం ఏమి ఉండదు అన్న. ఇది మాత్రం ఎంత గాలి పెట్టినా ఇప్పుడైతే నేను చెప్తున్నాను కాదు, ఇక అంటే కోసే టైం అయిపోయినాక ఎలాంటిదైనా అడ్డం పడిపోతుంది దాని టైం అయిపోయినాక.
మ్మ్.
కాకపోతే ఎంత పెరిగినా మనిషి ఎత్తు పెరుగుతుంది. ఇప్పటికైనా దాదాపు భుజాల కాడికి ఉన్నది, కానీ ఇప్పటికైతే అడ్డం పడలేదు.
అవునా?
ఇప్పుడు నేనైతే దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అది పెట్టబట్టి ఈ పొలంను పెరుగు పెరగడం బట్టి కూడా అందరు అరే అది భూమిని అలమట్టం అయిపోతే అంత పెద్దది వేస్తున్నావు అని మస్తు మంది అంటారు.
మ్మ్.
కాకపోతే ఇప్పటిదాకానైతే పర్లేదు, బాగుంది నాకైతే.
మ్మ్. మ్మ్. ఇప్పుడు మీరు ఏడెనిమిది సంవత్సరాల నుంచి అంటారు, ఇక తెగుళ్ళు అయితే ఏం లేవు, రోగాలు ఏమి లేవు.
అవును అన్న. తెగులు పీగులు ఏం లేవన్న మాకైతే. మేము ఒక్కటిసారి కూడా మందు ఎక్కువ వాడలేము దీనికైతే. రోడ్డు పైన పోయేటోళ్ళు కూడా చూస్తారు, మూడుళ్ళ మంది చూస్తారు మాకు ఆల్రెడీ.
ఓకే.
ఇప్పటికైతే బాగుంది. వాడిన వాళ్ళు కుడుతున్నారు మా ఊళ్ళో కుడతారు ముగ్గురు నలుగురు.
వడ్ల పేరు చెప్పండి అన్న, ఏం వడ్లు ఇవి?
మహేంద్ర కంపెనీ సౌభాగ్య అన్న.
సౌభాగ్య సన్న రకం వడ్లు వేసుకున్నారు.
సన్న రకం అంటే బాగా సన్నం ఏమి ఉండదు, బాగా దొడ్డు ఏమి ఉండదు.
మ్మ్. తినడానికి బాగుంటుంది, దిగుబడికి దిగుబడి వస్తుంది.
తినడానికి అయితే బాగుంటుంది, దిగుబడి వస్తుందని ఇస్తున్నాను నేనైతే.
మ్మ్. మరి ఐకేపీలో అమ్ముకుంటున్నారా ఖాళీ బియ్యం ఏమేమి వాడుతు?
ఏ ఐకేపీలు అమ్ముతున్నాము, బియ్యం పట్టించి అమ్ముకుంటున్నాము, రెండు రకాలు చేస్తున్నాం చేస్తున్నాం అన్న, చేస్తున్నాం.
ఐకేపీలో యాక్సెప్ట్ చేస్తారు కదా ఈ వడ్లను?
బోనస్ కూడా వచ్చింది, బోనస్ కూడా వచ్చింది అన్న.
బోనస్ కూడా వచ్చిందా? మ్మ్. చాలా మంచి రకం ఉన్నది అయితే ఇది.
చాలా మంచి రకం ఉంది, బోనస్ కూడా వచ్చింది అన్న.
ఓకే అన్న, thank you.
Okay.